నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో కళ్ళకు నల్ల రిబ్బన్లను ధరించి నిరసన తెలిపిన సిపిఎం నాయకులు. రిపోర్టర్ KSK Sunil. గుత్తి పట్టణంలో గాంధీ సర్కిల్ నందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కంటికి నల్ల రిబ్బన్లను ధరించి కడప నిధులు, వెనుకబడిన ప్రాంతాలకు నిధులు, ఏపీకి ప్రత్యేక హోదా అమలు చేయకుండా ద్రోహం చేసి ఆంధ్ర పర్యటనను విచ్చేస్తున్న ప్రధానమంత్రి మోడీకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వి నిర్మల మాట్లాడుతూ విభజన చట్టంలో భాగంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కుందేలు కండ తరహాలో నిధులు కేటాయించి 1,00,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని, అనంతపురం జిల్లాకు విశ్వవిద్యాలయ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని, కర్నూలుకి 400 కోట్లతో హైకోర్టు పరిశ్రమలు నిర్మిస్తామని, వెనుకబడిన రాయలసీమ ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక నిధులు కేటాయించి ఆదుకుంటామని, వెనుకబడిన రాష్ట్రాలను అభివృద్ధి చేస్తామని చెప్పి అనేక హామీలిచ్చి ఇప్పటికీ తెలుగుదేశం ఎంపీల సహకారంతో కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఏమాత్రం నిధులు కేటాయించడం లేదని, ఇప్పటికైనా ఏవైతే వెనుకబడిన రాష్ట్రాలకు జిల్లాలకు నిధులు కేటాయించారో వాటిని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు రామకృష్ణ, మల్లికార్జున, మల్లేష్, కవిత, శ్యామల తదితరులు పాల్గొన్నారు.
తాకట్టు పెడుతున్న నరేంద్ర మోడీ రాష్ట్రాన్ని తాకట్టు.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విశాఖకు నరేంద్ర మోడీ వస్తున్న సందర్భంగా గో బ్యాక్ గో బ్యాక్ అంటూ నిరసన కార్యక్రమం గాంధీ సర్కిల్లో నిర్వహించడం జరిగింది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆయన రాయలసీమకు ఎంత ద్రోహం చేసి పొద్దు విశాఖకు రావడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఆయన పాదయాత్ర అయినా సరే మిగతా ఎలక్షన్ల సందర్భంగా విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రానికి ఎంతో ద్రోహం చేశాడు ఆయన. ప్రతి ఒక్కటి బిఎస్ఎన్ఎల్ అయితేనేమి, కడప ఉక్కు పరిశ్రమ అయితేనేమి, అవన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి పొద్దు ప్రజలకు ద్రోహం చేశాడు. అటువంటి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మన రాష్ట్రం మన ఆంధ్రాకి రాకూడదని చెప్పి మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా సూపర్ 6 భాగంగా మద్దతు ఇస్తున్నటువంటి ముగ్గురు కలిసి నరేంద్ర మోడీ అయితేనేమి, చంద్రబాబు అయితేనేమి సూపర్ 6లో భాగంగా ఏవైతే తల్లికి వందనం అన్నాడో అవి కూడా వదలలేదు. అదేవిధంగా మహిళలకి ఫ్రీ అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. గ్యాస్ ఫ్రీ అన్నాడు, గ్యాస్ చూస్తే ఫ్రీ అంటాడు, కుప్పలు కుప్పలు గ్యాసులు కాడ ఉన్నారు.
ఏజెన్సీల దగ్గర. అయితే ఒకరికి వస్తే ఒకరికి రావడం లేదు. గ్యాస్ ఇస్తున్నారని ఒక చెప్పడమే తప్ప ఆయన చేసింది ఏం లేదు. అదేవిధంగా విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేసే ఉద్యమాల ద్వారా ఇంకా ఉధృతంగా పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏవైతే క్యాలెండర్ వదిలారో మన నారా లోకేష్ గారు సంవత్సరానికి 5,000 క్యాలెండర్లు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే సంవత్సరానికి 5,000 కాదు కదా, కనీసం 100 క్యాలెండర్లు కూడా ఇచ్చడం లేదు. మరి అదేవిధంగా తల్లికి వందనం అంతే, ఆర్టీసీ బస్సులు ప్రతి ఒక్క సూపర్ 6 లో భాగంగా కనుక ఏ ఒక్క పథకాలు నెరవేర్చడం లేదు. కాబట్టి వెంటనే సూపర్ 6 లో భాగంగా పథకాలు నెరవేర్చాలా. అదేవిధంగా రైతులకి ఏవైతే ఇన్సూరెన్స్ ఉన్నాయో అవి కానీ, పంట నష్ట పరిహారం కానీ, రైతులకి నెలకు సంవత్సరానికి 25,000 రూపాయలు ఎకరాకన్నాడు, అవి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. కాబట్టి ఆయన ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాల పైన వెంటనే స్పందించి పరిష్కరించాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నానికి రావడానికి వచ్చినారు. దీనికి నిరసనంగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు నిరసన తెలుపుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో మతోన్మాద పార్టీ బీజేపీ పార్టీ కులాల మధ్య చిచ్చు పెట్టి రాష్ట్రాన్ని తెగమేయాలని, అదేవిధంగా విశాఖ ఉక్కులో వేలాది మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఆ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు మా జిల్లా అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాని కరువు జిల్లాగా ప్రకటించుకోకుండా 7 మండలాల్లో ప్రకటించినారు. అయ్యా నరేంద్ర మోడీ, ఈరోజు అనంతపురం జిల్లాలో మీకే అందరికీ ప్రతి ఒక్కరు ఓటేసి మీరు గెలిచినారు. అదేవిధంగా ఈ రోజు అనంతపురం జిల్లాని కరువు జిల్లాగా ప్రకటించాలని, అదేవిధంగా ఉన్న ఉద్యోగాల్ని తొలగించకుండా విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకోకుండా ఈ రోజు నిరుద్యోగులని ఉద్యోగ వృత్తి కల్పించాలని ఈ రోజు ఆయన వస్తున్న సందర్భంగా సిపిఎం పార్టీ నిరసన తెలియజేస్తుంది.
ఈరోజు నరేంద్ర మోడీ మరి మన రాష్ట్రానికి వచ్చే సందర్భంగా ఈరోజు గో బ్యాక్ అనే నినాదంతో ఈరోజు సిపిఎం పార్టీ చెప్తాంది. ఈరోజు ఎందుకు మన రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు రాకూడదు అనేది మనం చెప్పినట్లయితే ఇంతకుముందు మళ్ళీ విశాఖ ఉక్కుకు సంబంధించి అనేక మంది ప్రాణాలు కోల్పోవడము ఇవన్నీ జరిగినాయి. మళ్ళీ అటువంటి విశాఖ ఉక్కుని కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమ్మి ప్రైవేట్ పరం చేసేదానికి వెనకాడడం లేదు. దాంతో భాగంగా ఈ పొద్దు బొగ్గు విమానాశ్రయాలు కానీ, బొగ్గు గనులు కానీ, రైల్వే కానీ, అనేకమైనవి కానీ ఈరోజు నరేంద్ర మోడీ ప్రైవేట్ పరం చేసేదానికి పూనుకొని ఉన్నాడు. వాళ్ళు ఈరోజు ఉమ్మడి ప్రభుత్వాలకు మేము కోరుతున్నాం, జనసేనకి, తెలుగుదేశానికి, ఇవన్నిటికీ. మళ్ళీ ఇంతకుముందు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆ రోజు జనసేన కానీ తెలుగుదేశం కానీ మన వామపక్ష పార్టీలతో కలిసి వచ్చి విశాఖను ఉక్కుని కాపాడదామని నినాదంతో మాతో కలిసి పనిచేయడం జరిగింది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు మనకి ప్రత్యేక హోదా కానీ, ఉక్కు పరిశ్రమ కానీ ఇవన్నీ కాపాడాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి ఉందని మేము తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగా సూపర్ 6 పథకాలని కానీ, ఇసుక కానీ, గ్యాస్ కానీ, రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ ఇవన్నీ చెప్పినాడు ఆ రోజు చంద్రబాబు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు. ఈ రోజు ఏ ఒక్కటి కానీ మాటలకే పరిమితమైనాడు కాబట్టి ఆచరణలో ఏ ఒక్కటి కానీ నిలబెట్టుకోలేదు. ఈ సూపర్ 6 పథకాలు కానీ అమలు చేయకోకుంటే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున మేము జన సమీకరణ చేసి ఈ కూటమి ప్రభుత్వం పైన ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి విచ్చేస్తున్నాడు. అందుకు ఆయన ఆంధ్రాకి చేసిన ద్రోహాన్ని మరి ప్రజలందరూ మరవలేదు. మరి కాబట్టి ఆయన ఆంధ్రాకు వచ్చి ఏం ఒరగబెడతాడనేది ఏం లేదు. మరి విశాఖ ఉక్కుని ఆ రోజుల్లో ప్రైవేటీకరణ చేయను, ఉద్యోగస్తులకి ఎంత మాత్రము ద్రోహం చేయనని చెప్పేసి ఈరోజు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేసి ఉద్యోగస్తుల పైన ద్రోహం చేసేదానికి పాల్పడుతున్నారు. మరి అటువంటి నరేంద్ర మోడీని మరి ఆంధ్రాకు వచ్చి ఏం ఒరగబెడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరుతో వివిధ రకాలైనటువంటి పథకాలు అమల్లో పెట్టి మరి ఏ ఒక్క పథకము కూడా అమలు చేయని పరిస్థితి. మరి ఏం అమలు చేసినాడంటే ఒకటి అన్నా క్యాంటీను, ఒక 2000 పింఛన్ తప్ప మిగతావి ఏ కార్యక్రమం తీసుకోలేదు. ఒక పక్క చూస్తే బస్సులు ఫ్రీ అంటున్నాడు, ఒక పక్క గ్యాస్ ఫ్రీ అంటున్నాడు, ఒక పక్క చూస్తే మరి ఇలాంటివన్నీ మరి శ్రీనిధి అన్నాడు, ఆడోళ్ళకి 1500 రూపాయలు నెలకని. మరి ఎక్కడే కానీ అమలయ్యే పరిస్థితి లేదు. దానికి రాబోయే రోజుల్లో ఈ సూపర్ 6 పైన సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.